జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈరోజు కోలారు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారమే ఈ ధరలు రైతులు గమనించగలరు. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ కోలార్లో పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఈ రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే కోలార్లో మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారమే ఈ ధరలు.